ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు మహిళ భద్రతే మా ముఖ్యం, మహిళల మీద ఎవరైనా చెయ్యి వేస్తే చెయ్యి తీసేసే విధంగా చట్టాలు తెస్తాం, ఆ విధమైనటువంటి ప్రభుత్వం రాబోతుంది, మహిళలందరూ దర్జాగా ఉండండి అని చెప్పిండ్రు. కానీ 10 నెలల కాలమైనా కూడా ఈ 10 నెలల కాలంలో మహిళల మీద, బాలికల మీద ఎన్నో అత్యాచారాలు, సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎక్కడే కానీ ఆగట్లేదు. జరిగిన ప్రతిసారి ఏదో ఒక మాట మాట్లాడడం, ప్రెస్ మీట్ పెట్టడం, ఇక ముందుట ఎటువంటి సంఘటనలు జరగవని మీడియాకు చెప్పడం, చేతులు దులుపుకోవడం, ఇది సహజంగా ఈ 10 నెలల కాలంలో జరుగుతూనే వస్తుంది. ఈ 10 నెలల కాలంలో ఎన్నో సంఘటనలు జరిగినాయి. వాటన్నింటిని మళ్ళీ ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. తాజాగా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకుడు బొడ్డు వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి ఒక అంగన్వాడీ టీచర్ను లైంగిక వేధించడమే కాకుండా తన భర్త చనిపోయిన తర్వాత తన భర్తకు రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ రాకుండా అడ్డుకొని నేను చెప్పినట్టు వినాలని రకరకాలుగా బెదిరించడం, లైంగిక వేధించడమే కాకుండా ఒకానొక సందర్భంలో మేము కమ్మోళ్ళం, ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం అంటే కమ్మ ప్రభుత్వం, మీరేం చేయలేరు, మీరు దళితులు మాలలు, మేము చెప్పినట్టు మీరు వినాలి, మీరు మా కాడ పండుకోవాలి అని లైంగికంగా వేధించడం, అవమానించడం, అటువంటి వీడియో ఒకటి ఆ మహిళ బయటికి విడుదల చేయడం జరిగింది. ఇది సహజంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎంతోమంది చెప్పినట్టు అతనికి ఇది మంచి పద్ధతి కాదు అని. అయినా అతను వెనక, ఏ మీరేంది చెప్పేది, మన ప్రభుత్వం, మన కులం, మన రాజ్యం, మనల్ని ఎవర్రా అడ్డుకుండేది, వాళ్ళు ఏముందిరా మాదిగలు, మాలలు, దళితులు, వాళ్ళు మనం చెప్పినట్టు వింటారా, కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా లెక్క చేయొద్దు అనే విధంగా ప్రవర్తించి ఈరోజు ఆమె ముఖ్యమంత్రికి మొరపెట్టుకుంటూ వీడియో విడుదల చేయడం జరిగింది. సరే, సహజంగా మహిళ పాపం భర్త చనిపోయి 10 నెలలు అయిందంట. తాను అధికారం వచ్చి 10 నెలలు అయింది ఈ రాష్ట్రం కూటమి. దాంతో ఆ మహిళకు ఇన్సూరెన్స్ రాకడమే అడ్డుకోవడమే కాకుండా ఆ మహిళను రోజు వేధించడం, పక్క ఇంటి నుంచి ఫోన్ చేయడం, ఇలా ఎన్నో, కేవలం కొన్ని మాత్రం బయటకు చెప్పుకోగలుగుతారు బాధితులు, అన్నీ చెప్పుకోలేరు. కానీ ఒక భర్త చనిపోయి ఒక పిల్లలతో ఒక సంసారాన్ని సాగిస్తూ తన కాళ్ళ మీద తాను నిలబడినటువంటి మహిళకు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు బాధ్యతాయుతంగా ఇంకా ఆమెకు ఏదైనా మేలు చేకూర్చే విధంగా ప్రవర్తించకుండా కుల అహంకారంతో మీరు అంటుంటారు మీ తెలుగుదేశం వాళ్ళు, మా రక్తంలో ఉండేది ఎరుపు రక్తం కాదు పసుపు రక్తం అనేది. మీ రక్తం అంతా పసుపే కాదు, పసుపు రంగుతో కూడినటువంటి కొవ్వు కూడా ఉంది మీకు. చూసినాం, ఈ యొక్క సంఘటనే కాదు, ఎలక్షన్స్లో మీరు గెలిచిన వెంటనే ఎంతోమంది మహిళల మీద పింఛన్లు కావాలంటే ఒకవేళ ముసలోళ్ళు వాళ్ళు ఈయనైతే వాళ్ళకి సంబంధించిన కూతుళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, వాళ్ళ బంధువులను వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇప్పించుకొని వాళ్ళని ఏ విధంగా మీరు ఫోన్లో లైంగికంగా వేధించింది అనేకం ఉన్నాయి. కుప్పంలో జరిగింది, తర్వాత రాప్తాడులో జరిగింది, నెల్లూరులో జరిగింది, ఇటు పక్కకు వస్తే తునిలో జరిగింది. ఒక సంఘటన కాదు, అనేక సంఘటనలు ఉన్నాయి కోర్టు చేయాలంటే. కర్నూలులో జరిగింది. ఇంతటితో ఆగకుండా ఇంత బహాటంగా రాష్ట్రంలో ముందే అనేక రకమైనటువంటి సమస్యలతో, ఒక రకంగా చెప్పాలంటే కులంతో, మతముతో, ప్రాంతాలతో రకరకాల ఇబ్బందులు పడుతున్న ఈ నేపథ్యంలో కులము పేరు ప్రస్తావించుతూ అగ్రకులాల యొక్క అహంకార ధోరణి ప్రదర్శిస్తూ ఇలాంటి మాటల దేనికి మీకు అధికారం ఇచ్చింది? ఇందుకేనా? గతంలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధం లేకుండా కేవలం కుల పిచ్చితో ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో, పక్కనున్న హైదరాబాద్లో ఉన్నటువంటి కొందరు మేధావులు, ఎంఎం కీరవాణి, ఇంకొక ఆయన రామ్, ఆయన ఎవరు చిరంజీవి మేనలుడు సాయి ధర్మతేజు, ఆయన ఎవడు జానీ మాస్టర్, వీళ్ళందరూ అనేవాళ్ళు సేఫ్ హ్యాండ్స్, కూటమి ప్రభుత్వం వచ్చే మీకు సేఫ్ హ్యాండ్స్ ఉంటుందని, అంటే భద్రతాపరమైనటువంటి బాగా ఉంటుందని దాని యొక్క అర్థం. ఎక్కడ్రా భద్రత? ఏమైందిరా భద్రత? ఒక భార్య ఎంఎం కీరవాణి అన్నాడు రామోజీరావు సంస్మరణ సభలో, రామోజీరావు పోసపోత కదా పెద్ద గొప్ప పని చేసిండు, రెండు రాష్ట్రాల్లో ఎవరి చేతుల్లో రాష్ట్రం అయితే ఉంటే సేఫ్గా ఉంటుందో అలాంటి వాళ్ళ చేతుల్లో పెట్టి వెళ్ళిపోయినాడని. నిజమే, ఇటుపక్క చంద్రబాబు నాయుడు, అటుపక్క రేవంత్ రెడ్డి, ఇద్దరు ఒకటే కాదా దొరికిపోయినటువంటి వాళ్ళు కోట్లల్లో. అలాంటి వ్యక్తులుంటే సేఫ్ సైడ్ అంట. ఒకడేమో ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసినటువంటి స్థలాలు, యూనివర్సిటీ భూములు అమ్ముకుంటుంటే, ఇంకొకరేమో కార్యకర్తలు ప్రోత్సహించి అధికారులు నిర్లక్ష్యం చేసి అధికారులకు ఎటువంటి అధికారాలు ఇవ్వకుండా కేవలం కార్యకర్తలు మాత్రమే అధికారం ఉండే విధంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాలు ఇవి సేఫ్ హ్యాండ్సా? ఎక్కడరా సేఫ్ హ్యాండ్స్? ఒక దళిత మహిళను ఇంత ఘోరంగా ఒంటరిగా ఉన్నటువంటి మహిళను అవమానిస్తారా? ఏం చర్యలు తీసుకుంటారు? దాదాపు నిన్న వచ్చింది ఈ విషయం బయటకి. ఈ పాటికి తనను అరెస్ట్ చేసి తగినటువంటి శిక్ష వేసింటే అంతో ఇంతో మీలో చిత్తశుద్ధి ఉంది అని నిరూపించుకుండేవాళ్ళు. ఏం ఎందుకు చేయలేకపోయారు? పోలీసులు కేసు పెట్టినంట, కానీ అరెస్ట్ చేయలేదంట. ఆశ్చర్యకరంగా ఉంది. చూసినాం, అనంతపురం జిల్లాలో మగోడు అనేవాడు, పుడితే కమ్మ కులంలోనే పుట్టాలి, చేస్తే రాజకీయమే చేయాలి, చేస్తే సినిమాలే చేయాలి, అది మనకు మాత్రమే సొంతం అని.
10 నెలల్లోనే మీలో ఉన్న అసలు రూపాన్ని బయట పెట్టుకుంటుండ్రే. ఏం కులం రా నాయనా, కులం కూడు పెడుతుంది. ఓడిపోతే ఎక్కడికి పోతే ఆ కులము? అంటే గెలిచినప్పుడు అధికారం ఉంటుందని మనలో ఉన్నటువంటి కొవ్వుతో, పచ్చ కొవ్వుతో కూడినటువంటి పొగరును బయటికి తెచ్చుకుంటారు. ఓడిపోతే దాక్కొని ఎక్కడో ఉంటారు. వద్దు, ఇలాంటివి వద్దు, ఎవరు పడేవాళ్ళు లేరు. ఒకవేళ పాపం ఆ మహిళ ఒంటరిదై ఏదో ఇబ్బందులతో చట్ట ప్రకారం ముందుకు పోవాలి కాబట్టి మొరపెట్టుకున్నారేం కానీ అందరూ అట్లా ఉండరు, దొరికిపోతారు ఎక్కడో సార్. 10 నెలల కాలంలోనే విచ్చల విడితనానికి బాటలు వేసింది. దీనికి కారణాలు చాలా ఉన్నాయి, చూసినాం. ఏ ప్రభుత్వంలో వచ్చే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు తమ తమ విధులను నిర్వర్తించే విధంగా ఉండాలి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితి లేదు కదా. అధికారులందరూ పక్కకు దోసేసిండ్రు. సాక్షాత్ కలెక్టర్ల సమావేశంలో చెప్పిండ్రు, మా కార్యకర్తలు చూసుకోవాలి, జాగ్రత్తలు చూసుకోండి, చాలా రోజుల తర్వాత అధికారం వచ్చింది, గతంలో ఇబ్బందులు పడినారు, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి మేము చేకూర్చలేకపోతే వాళ్ళు అడిగింది ఎందుకు మేము ఉండడం అంటున్నారు. ఇందుకేనా? కొద్దిగా ఆలోచించాలి అందరూ. ఏం ఇక్కడేం ఒక కులం గురించో మతం గురించి అని కాదు. ఈ రాష్ట్రంలో ముందుగానే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి ఆ పాస్టర్ ప్రవీణ్ హత్య చూసినాం. అది హత్య అని కొందరు, లేదు ప్రమాదం అని కొందరు. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? కేవలం మీ కుల పిచ్చితోనే. మామూలుగా గిన ఎటువంటి ఈ యొక్క రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు లేకపోయింటే అతను చనిపోయిన ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. రాష్ట్రంలో పెద్ద పెద్ద పొజిషన్లలో, దేశంలో పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు మతాలను, కులాలను రెచ్చగొడుతూ రాజకీయాల కోసమై వర్గాలుగా విడదీస్తున్న ఈ సమాజంలో ఇలాంటి అహంకార ధోరణిలు ఉండక క్షేత్రస్థాయిలో పైలో ఏ విధంగా నాయకుడు ఉంటారో, పైన ఏ విధంగా ప్రవర్తిస్తారో అదే కింది వాళ్ళకు కూడా వస్తుంది. చూసినాం ఈ రాష్ట్రంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా దళిత కుటుంబంలో పుట్టాలనుకుంటారా? కోడలు మగబిడ్డను కంటుంటే ఆ తల్లి అత్త వద్దంటుందా? ఇలా ఎన్నో రకాలుగా దళితులను, అణగారిన సమాజాన్ని అవమానించే విధంగా మాట్లాడిండ్రు. ఇంకొక ఆయన ఉన్నాడు, ప్రస్తుతం బీజేపీలో ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలంలో తనకు ఇబ్బందులు కలుగుతాయని తన యొక్క కేవలం భయపడి దాక్కోవడం కోసం బీజేపీలో చేరిండు ఒక ఆయన, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. మీరు దళితులు, మీరు నీటుగా ఉండరు, మీరు దగ్గరకు రాగాకండి, మీ కాడ గబ్బు కొడుతుంది, నా కాడ మాత్రం సుగంధం ఎదలుద్ది, ఈ మగోడు పైనుంచి దిగొచ్చిండు. అటు పక్క చూసిన దెందులూరు ఎమ్మెల్యే గతంలో అంటే 2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో మీటింగ్లో దళిత కాలనీ పోయి, ఒరే పిచ్చి ఎదవలారా, పిచ్చి నా కొడకలారా, మేము మేము రాజకీయాలు చేసుకుంటాం, మీకెందుకురా, మీరు దళితులు, ఎస్సీలు, అణగారిన వర్గాలు, కేవలం మేము చెప్పినవి మాత్రమే మీరు వినాలరా, అని మాట్లాడిండు. ఇంకొక ఆయన ఉండడు, సాక్షాత్ కలియుగం దైవం వెంకటేశ్వర స్వామిని పట్టుకొని వెంకన్న చౌదరి అన్నాడు. అంటే దేవునికి కూడా కులాన్ని ఆపాదించుకుంటారు. అంటే తమ కులాన్ని ఎక్కడికో తీసుకుపోవాలి, అంటే తమ కులం ఈ యొక్క భూమి మీద దైవ శక్తులతో కూడినటువంటి కులంగా భావించుకోవాలని. ఏం కులం రా నాయన. అదే మహానుభావుడు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితి ఉన్నదే? ఉన్నారు, కాదని లేదు. కులం ఏం పెడుతుందిరా? కులం కోసమా మీరు అధికారం లేకొచ్చింది? చెప్పండి, కులం కోసమా మీరు అధికారం లేకొచ్చింది? చూస్తున్నాం సోషల్ మీడియాలో ఇప్పటికి కూడా విపరీతంగా దూషించడం, ద్వేషించడం. ఏం ప్రయోజనం ఉంది? మళ్ళా మాది మంచి ప్రభుత్వం, మహిళలకు భద్రతనిస్తాం. భద్రతను ఇవ్వడమే కాదు, వాళ్ళను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఉన్నతమైనటువంటి స్థానాల్లో కూర్చోబెడతాం. ఉన్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టిండ్రు. సమాజంలో కనీసం తల ఎత్తుకొని తిరగడానికి కూడా సిగ్గుపడే విధంగా మహిళా జీవితాలు దుర్భర స్థితిలోకి నెట్టిపెడుతుంటే దీనికి కారణం ఖచ్చితంగా మీరే, మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరే. ఒక వారి గత ప్రభుత్వం ఉండగా రాష్ట్ర డీజీపీ, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంమంత్రి అందరూ దళితులేనంట. అట్లా ఉండకూడదంట. ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదండి? ఏదో అంటారు కదా సామెత, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అని. అధినాయకులే, పార్టీ బాధ్యతలు చూస్తున్న వాళ్ళే, రాష్ట్రాల ముఖ్యమంత్రులు పనిచేస్తున్న వాళ్ళే అంత అహంకార ధోరణితో, విచక్షణతో మరిచి వివక్షత చూపిస్తూ కులాలను మతాలను రెచ్చగొడుతూ అణగారిన వర్గాలను అణిచివేయాలనే ఉద్దేశ ప్రవర్తన ఉన్నటువంటి వ్యక్తులు క్షేత్రస్థాయిలో వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఇంతకంటే మెండుగా మంచిగా ఉంటారని మనం ఎట్టనుకుంటాం? ఉండలేం. ఆ మేడం గారు మాట్లాడతారు, ఏమన్నంటే అటువైపు ఉన్నటువంటి వ్యక్తి పులివెందుల ఎమ్మెల్యే, నువ్వు అనుకోమ్మా ఇబ్బంది ఏం లేదు మాకు, మీ శాఖలో ఏం జరుగుతుందో చూడు తల్లి. ఒక మహిళకు హోంమంత్రి ఇచ్చినారంటే అది ఏ ప్రభుత్వం లేదు, దాని ఉద్దేశం ఏంది? మహిళలకు పక్షపాతం లేకుండా మహిళా పక్షపాతంగా ఎంతో కొంత వాళ్ళకు న్యాయం చేకూర్చుతారు, కొన్ని విషయాలను ఉద్దేశం ఇస్తారు. కానీ ఏం అవసరం లేదు. ఎంతసేపు ఎటకారాలు చేసుకోను, విలువలేని మాటలు మాట్లాడడం, ఇలాంటివి చేయడానికి మీ మంత్రులుగా ఉన్నారు. ఏం ప్రయోజనము? దేశం పరిగెత్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెచ్చున్నాం, అమరావతిలో ఆ గ్రాఫిక్స్ ఈ గ్రాఫిక్స్ చేస్తుండం. ఒక ఆయన అడవి తల్లి బాట అని ప్రోగ్రాంతో పోయిండు, అక్కడ రోడ్లు వేస్తున్నాం, ఇక్కడ వేస్తున్నాం, అది చేస్తున్నాం, అంత అయితే చేస్తుండ్రు, చేయలేదని ఎవరు అనరు. ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం స్థాపితమైన తర్వాత అది అభివృద్ధో సంక్షేమమో ఎంతో కొంత అయితే ఉంటుంది. కానీ ఏంది ఈ సమాజంలో మహిళల భద్రతకు సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు ఒకటి చెప్పిండ్రు, శక్తి అనేటువంటి ఒక యాప్ తెచ్చుండామని. ఏమైంది ఆ శక్తి? ఎక్కడ ఆ శక్తి?
ఆ శక్తి యాప్ చేయకముందు, ఆ శక్తికి సంబంధించిన యాప్ స్టార్ట్ చేయకముందే అప్పుడే కోటి మంది సభ్యత్వం, అదే కోటి మంది దాన్ని ఆ యొక్క యాప్ను అప్లోడ్ చేసుకున్నారంట. ఆ మేడం గారు చెప్తారు, హోంమంత్రి గారు. ఎంత బూటకపు మాటలు మేడం, ఏం ప్రయోజనం ఉంది? ఒంటరి మహిళ అంత పబ్లిక్గా వచ్చి నాకు జరిగిన అన్యాయం అని మొర్రో పెట్టుకుంటుంటే ఆ పని చేసిన పనికి మాలినోన్ని బంధించి జైల్లో వేయకుండా చూస్తూ ఉండిపోయిందే దేనికి ప్రభుత్వం? ఒక దేశంలో ఒక రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పడేది ఒక కులం కోసమా, ప్రజల శ్రేయస్సు కోసమా? బాగా ఆలోచించండి. కేవలం 9 నెలలకే చెప్పలేనన్ని లెక్కలేనటువంటి సంఘటనలు ఇలాంటివి కేవలం ఈ బయటకు మాత్రమే కనపడుతున్నాయి. చూస్తున్నాం క్షేత్రస్థాయిలో చాలా చోట్ల వినపడుతుంది. రే మేమే అసలు ఈ సమాజంలో మేమంటే మా కులం, మా కులం అంటే మా ప్రభుత్వం, మా ప్రభుత్వం అంటేనే ఈ దేశం ఈ రాష్ట్రం అనేటువంటి స్థాయికి వెళ్ళిపోయాను. ఇది మంచిది కాదు. భవిష్యత్తులో ప్రభుత్వాలు మారినా వాళ్ళు కూడా ఇలానే ప్రవర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి బాధ్యతగా మలుచుకొని బాధ్యతగా ఉండి చేతనైతే మంచి చేయండి, చేయలేకపోతే వదిలేయండి. అంతేగాని అధికారాన్ని అడ్డపెట్టుకొని పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేస్తే సమాజానికి మీరు మీ పార్టీ వల్ల మీ ప్రభుత్వం వల్ల ఏం జరుగుతుంది? ఏం జరగదు. అది గుర్తుపెట్టుకోండి.